Telangana లో రోజురోజుకు వివాదాస్పదంగా మారుతున్న గంజాయి అమ్మకాలపై ఉక్కుపాదం మోపింది ప్రభుత్వం. రాజకీయంగా దుమారం చెలరేగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో తక్షణ చర్యలకు దిగింది. మాదక ద్రవ్యాలు, గంజాయి వినియోగం, అక్రమ రవాణాపై నిఘా పెట్టింది. ఇందులో భాగంగా గంజాయి సాగు, అక్రమ రవాణా గురించి సమాచారం ఇచ్చిన వారికి క్యాష్ రివార్డులు ప్రకటించింది. దీనిపై ప్రత్యేకంగా క్యాంపెయిన్ను ప్రారంభించబోతుంది. దీన్ని అరికట్టడానికి ప్రజల భాగస్వామ్యాన్ని తీసుకుంటుంది. దీనితో పాటు Tollywood సహకారాన్ని కూడా తీసుకునే ప్రయత్నాలు చేపట్టింది. ఇందులో భాగంగా కొన్ని కండిషన్లను పెట్టారు ముఖ్యమంత్రి Revanth Reddy. సినిమా టికెట్ల రేట్లను పెంచుకోవడానికి అనుమతులు ఇవ్వాలంటూ తమకు దరఖాస్తు చేసే ప్రతి చిత్ర నిర్మాత సంస్థ కూడా మాదక ద్రవ్యాల వినియోగం, Cyber Crime వల్ల కలిగే నష్టాలను వివరించేలా వీడియోను తమకు అందజేయాల్సి ఉంటుందని అన్నారు. Cyber security bureau, anti narcotics బ్యూరోకు చెందిన కొత్త వాహనాలను Revanth Reddy కొద్దిసేపటి కిందటే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో మాట్లాడారు. Cyber Crime, డ్రగ్స్ నియంత్రణపై ఒక వీడియోను తప్పనిసరిగా చిత్రీకరించి విడుదల చేయాలని సూచించారు. కొత్తగా విడుదలయ్యే సినిమాలో నటించిన నటీనటులతో ఈ వీడియోను తీయాలని కండిషన్ పెట్టారు. ఈ విషయంలో రాజీ పడొద్దని, ఎంత పెద్దవాళ్లు ఎవరు వచ్చి విజ్ఞప్తి చేసినా పట్టించుకోవద్దని Revanth Reddy అధికారులను ఆదేశించారు. టికెట్ల రేట్లను పెంచదలిచిన సినిమాలో నటించిన స్టార్లు ఖచ్చితంగా Cyber Crime, డ్రగ్స్ వినియోగానికి వ్యతిరేకంగా రెండు నిమిషాల నిడివి ఉన్న వీడియోను తమకు అందజేయాల్సిందేనని చెప్పారు. Tollywood పెద్దలు సమాజం నుంచి ఎంతో తీసుకుంటున్నారని, కొంతైనా వెనక్కి ఇవ్వాల్సిన బాధ్యత వారిపై ఉందని Revanth Reddy గుర్తు చేశారు. వందల కోట్ల పెట్టుబడులు పెట్టిన సినిమాలకు టికెట్ల రేట్లు పెంచుకుని ఇంకా సంపాదించుకుంటాననుకోవడం మంచిదేనని, సమాజానికి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలని అన్నారు. Cyber Crime, డ్రగ్స్, గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వినియోగం వల్ల ఈ సమాజం నిర్వీర్యమైపోతుందని, కాపాడాల్సిన బాధ్యత సినీ పరిశ్రమ మీద కూడా ఉందని స్పష్టం చేశారు Revanth Reddy. థియేటర్లో సినిమా ప్రారంభం కావడానికి ముందు ఈ వీడియోలను తప్పనిసరిగా ప్రదర్శించేలా చర్యలు తీసుకోవాలని ఆయన సమాచార మంత్రిత్వ శాఖకు ఆదేశించారు. గతంలో తాను సినిమాలు చూసినప్పుడు థియేటర్లో ప్రధానమంత్రుల కార్యక్రమాలు, వారి విదేశీ పర్యటనలకు సంబంధించిన రీళ్లను ప్రదర్శించే వాళ్ళని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని Revanth Reddy అన్నారు. సినిమా పరిశ్రమ పెద్దలు, థియేటర్ల యజమానులు సామాజిక బాధ్యతలను మర్చిపోయారని చెప్పారు. Megastar Chiranjeevi ఇటీవల యాంటీ డ్రగ్స్ పై ఓ వీడియోను విడుదల చేసిన విషయాన్ని Revanth Reddy ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. చిరంజీవి తన వంతుగా ముందుకు వచ్చి ఈ వీడియోను తీశారని, ప్రతి ఒక్క స్టార్ కూడా ఇలాంటి ఆలోచనలతో ఉండాలని అన్నారు.